పెట్టారు. ఇలాంటి కార్యక్రమాలంటే చాలా మంది కూడా హర్షిస్తారు. ఇంకో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాధారంగ మిత్ర గుంటూరు టౌన్ నగర అధ్యక్షుడిగా తోటాకి మరి ఎద్దం నాగమల్లేశ్వరరావులు కొంతమందిని, నేను రెండు రాష్ట్రాల ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిని, నేను వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుడిని, నా పేరు బుల్లెట్ ధర్మారావు, నేను జనసేన పార్టీలో ఉన్నాను. ఈ రోజున ఈ యొక్క మెగా మన రామ్ చరణ్ ఫ్యాన్స్ వాళ్ళు కుర్రోళ్ళు ఎంతో యువకులు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఆయన బర్త్డేని ఈ విధంగా బ్లడ్ క్యాంప్ ద్వారా నెరవేర్చడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే పేదలకు నిత్యావసరం, అది ఎప్పుడు కూడా ఎవరికి యాక్సిడెంట్ అయినా ఏ ఆపదలో ఉన్నా అత్యవసరమైంది బ్లడ్. ఈ యొక్క బ్లడ్ ఏ విధంగా అయినా కానీ ఎంతమంది ఇచ్చినా కూడా కొన్ని ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క మెగా ఫ్యాన్ ఈ అభిమానులు, ఈ రామ్ చరణ్ అభిమానులు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని భగవంతుడు వీళ్ళకి మంచి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలు కూడా ప్రసాదిస్తూ వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ, ఎందుకంటే పేదలకు అవసరమైనవి ఎక్కడైతే పేదలు అట్టడుగు ఉన్నారో మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కానీ మరి రంగా గారి ఆశయాలు దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి మళ్ళీ రంగా గారు లేకపోయినా ఆయన రూపంలో పవన్ కళ్యాణ్ గారు పుట్టారనే నినాదంతో మేము ముందుకెళ్ళి మొన్న కూటమికి రాధారంగం సపోర్ట్ చేసి నలభై రెండు నియోజకవర్గాలు కమిటీలు వేసి మేము కులం చూడాలా మతం చూడాలా, ఆ అభ్యర్థి ఎవరైనా కానీ కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆ అభ్యర్థిని గెలిపించుకున్నాం. అందులో భాగంగా ఈ రోజు గుంటూరులో మరి ఆలపాటి రాజా గారిని కూడా మేము గెలిపించుకోవడం జరిగింది. ఆయన్ని మర్యాదపూర్వకంగా కలవడానికి వస్తే ఈ రోజు నా మెగా ఫ్యామిలీ మరి రామ్ చరణ్ ఫ్యాన్స్ యువకులు ఈ యొక్క కమిటీ అసోసియేషన్ సభ్యులందరూ మమ్మల్ని గౌరవంగా మేము ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటాం. మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయండి, మీకు రాధారంగ మిత్రం మీకు వెన్నంటే ఉంటాం, మీకు సపోర్ట్ ఉంటాం. మేయర్ గారు ఉంటారు, మనకు ఆలపాటి రాజా గారు ఉంటారు, రాజా గారు కూడా మనకు ఫుల్ సపోర్టు. ఇక డేగల ప్రభాకర్ గారు మాకు అత్యంత ఆస్తులు. కాకపోతే నేను రావడం కొద్దిగా లేట్ అయింది, వచ్చి ఉంటే అందరు కూడా చిరపరిచిత అయ్యేవాళ్ళం. కాకపోతే ముందు ముందు ఇలాంటి కార్యక్రమం మీరు భవిష్యత్తులో ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా రాధారంగ మిత్రుల తరఫున మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను.